స్కూల్ ఓపెనింగ్ రోజు అక్కడ గంగా చెల్లెళ్ళు, ఊరు జనం అంతా ఉంటారు. అందరి ముందు షణ్ముఖంతో జరిగిన ఎంగేజ్మెంట్కే దగ్గర దగ్గర 3 లక్షల అప్పు ఉందని పంచాయతీ దగ్గరికి వచ్చినోడు ఈరోజు స్కూలే తన చెల్లెలికి ఇచ్చే స్థాయికి వెళ్ళాడు అంటే ఏమనుకోవాలి అని దేవరాజ్ అందరి ముందు వెటకారంగా అంటాడు. నువ్వు ఏమనుకుంటున్నావు అని ఒక పెద్ద మనిషి దేవరాజుకు అడుగుతాడు. సైడ్ బిజినెస్ ఏమైనా పెట్టాడేమో అనుకుంటున్నాను అని దేవరాజ్ అంటాడు. ఇక వెంటనే గంగకు తన చెల్లెళ్ళకు కోపం వస్తుంది. ఇక అదే కోపంతో గంగ, రేయ్ ఈ స్కూల్ని ఎవరో కొనలేదురా, మా అమ్మ సావిత్రమ్మ కొనింది అని గంగ కోపంతో గట్టిగా అరుస్తూ దేవరాజ్తో అంటాడు. దేవరాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. వరదరాజులు కూడా షాక్లో అలాగే చూస్తూ ఉంటాడు. చూడండి, సావిత్రి అని మా అమ్మ సంతకం కూడా ఉంది అని గంగ పేపర్లు చూపిస్తాడు. ఇక వరదరాజులు ఒక్కసారిగా షాక్ అవుతాడు. గంగా చెల్లెళ్ళు కూడా షాక్లో ఉండిపోతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాళ్ళ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.